నమస్తే, welcome to Praja Sankalpam news. మొన్న ఇండిపెండెంట్ అభ్యర్థి సర్పంచ్గా గెలిచారు. నిన్న కాంగ్రెస్ పార్టీలో చేరారు. నేడు స్వతంత్ర అభ్యర్థిగానే ఉంటానంటున్నారు. పూటకో మాట మాట్లాడుతున్న ఈ సర్పంచ్ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారా లేక పార్టీల చుట్టూ తిరుగుతూ కాలం వెల్లదీస్తారా అనే అయోమయంలో గ్రామస్తులున్నారు. వివరాల్లోకి వెళ్తే మెదక్ జిల్లా కొల్చారం మండలం కొంగోడు గ్రామ సర్పంచ్ దుబ్బగల్ల స్వామి ఈ నెల 17న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ప్రమాణ స్వీకారానికి ఒక రోజు ముందు నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని పార్టీలో చేరారు. ప్రమాణ స్వీకారం రోజు గ్రామ పంచాయతీ ఆవరణలో ఖాళీ కుర్చీలు, ఇద్దరు అధికారులు మాత్రమే ఉన్నారు. తీరా చూసేసరికి గ్రామస్తులు ఆగ్రహంతో ఉన్నారని స్పష్టంగా కనిపిస్తోంది. వివిధ పార్టీల కాదని స్వతంత్ర అభ్యర్థిని గెలిపించుకుంటే ఇలా చేశాడు అని గ్రామస్తులు గుసగుసలాడుకుంటున్నారు. ఆ నోట ఈ నోట విన్న సర్పంచ్ అభ్యర్థి దుబ్బగల్ల స్వామి మళ్లీ తిరిగి స్వతంత్ర అభ్యర్థిగానే ఉంటారని వారు తెలిపారు. గ్రామ అభివృద్ధికి కృషి చేస్తారా లేక పార్టీల కండువలు కప్పుకుంటూ కాలం వెల్లదీస్తారా అనేది వేచి చూడాల్సిందే.
నేను ఏ పార్టీలో లేను. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని. నేను కేవలం సార్ను కలవడానికి వెళ్ళిన, అదేదో అకస్మాత్ మిస్అండర్స్టాండింగ్ వల్ల నాకు కండువా వేసి అది చేసిర్రు.